ఇంట్లో ఉన్న మన దిష్టి అంతా పోవాలి, చుట్టాల దిష్టి అందరి దిష్టి అంతా పోవాలి.
బాగా లెంత్ తీయకు.
ఇది ఎత్తే
శివాయ ఓం ఓం నమః శివాయ శివాయ
ముక్కు డాడీ
నమః శివాయ.
నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ
ఇది ఉండంగానే నెయ్యి, అది తేనె.
శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః ఓం శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః ఓం నమః శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః
తిరగాలి. అది మీరు పెట్రోల్ పోతున్నారు. ఏ దీపంలో వస్తాను మనిషి.
ఓం నమః శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ నమః
ఆగా.
నీ కొట్టాను మరి కొబ్బరికాయ కొట్టన్నా సరే.
శివాయ శివాయ నమః ఓం ఓం నమః శివాయ నమః ఓం ఓం నమః శివాయ నమః ఓం ఓం నమః శివాయ శివాయ ఓం ఓం నమః శివాయ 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 ఓం నమః శివాయ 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 ఓం ఓం నమః శివాయ శివాయ. హర హర దేవ.
మూడు దిక్కులు
అవి అయ్యో ఆకులు పెట్టు.
సూపర్ చేసిర్రు. ఇట్లా తీసుకుంటూ పోతున్నా.
ముక్కలు ముక్కలు.
నువ్వు పోయి చేయి పట్టుకో.
ఆయనే ముట్టిస్తాడు, నేను ఊకే ముట్టిస్తా. ఆయన ఎప్పుడన్నా ఒక సంవత్సరానికి ఒక్కసారి కూడా ముట్టియద్దా?
మనం ఇంట్లో ముట్టిస్తాం ఇద్దరు అనుకొని గట్టిగా ముట్టిడాడు.
శంకర ఓం నమ శివాయ
అట్లా పెట్టద్దు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ. కానీ అవి ఇంకా
అక్కడ పెట్టు.
ఆహా, అవి తెలుసా?
ఏది ఆర్తి కర్పూర బిళ్ళలు ఎందుకే? అది మస్తు నూనె ఉన్నది డైరెక్ట్.
ఉంటుంది చూడు.